కడవరి కాలములో సేవ చేయాలనుకునేవారు దావీదు అడుగుజాడల్లో నడవడానికి ఇష్టపడాలి. ఇది ఈ మధ్యాహ్న వేళ పరిశుద్ధాత్మ దేవుని సందేశం. ఈ మాట మీకు చెప్పమని దేవుడు నన్ను పంపించాడు, అందుకే నేను వచ్చాను. మనకి ఎప్పుడున్నటువంటి కంఫర్టబుల్ లైఫ్ ఎల్లకాలం ఉండదు. ఇప్పుడు బాగుంటున్నాం మనం, మన ఇళ్లలో మనం ఉంటున్నాం, వండుకుంటున్నాం, తింటున్నాం, మన ఫ్యామిలీస్తో పిల్లలతో మనం బాగుంటున్నాం. ఈ కంఫర్టబుల్ లైఫ్ మనకు చాలా కాలం ఉండదు. త్వరలోనే మనము దావీదులాగా సొరంగాలలో, కొండ గుహల్లో దాక్కుని, మొదటి శతాబ్దపు సంఘములాగా దాక్కుని శత్రుబాధ చేత ప్రాణభయముతో సంచరిస్తూ సువార్త చేయాల్సిన దినాలు రాబోతున్నాయి. శత్రువుల దాడిని ఎదుర్కోవడానికి, నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోవడానికి అడవుల్లో సంచరిస్తూ ఆత్మలు సంపాదించాల్సిన రోజులు రాబోతున్నాయి. సేవ అనేది సుఖంగా జరిగే రోజులు ఇక మునుముందు రావు. సేవ అంటే ప్రాణాలకు తెగించడం, సేవ అంటే చావుకు సిద్ధపడడం, సేవ అంటే శరీర సుఖాలను త్యాగం చేయడం, సేవ అంటే క్షణక్షణం ప్రాణభయంతో బ్రతుకుతూనే సువార్త ప్ర ప్రకటించటం. అలాంటి ఉన్నతమైన సేవ కొరకు ప్రతి దైవజనుడు సిద్ధపడాలి. ఓఫిర్ మినిస్ట్రీస్ కావచ్చు, వేరే మినిస్ట్రీస్ కావచ్చు, మెయిన్ లైన్ చర్చెస్ కావచ్చు, ఇండిపెండెంట్ ఫెలోషిప్స్ కావచ్చు, there is no discrimination, no difference at all. నేను యేసు ప్రభు సువార్త ప్రకటిస్తాను అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా విడుదల పొందనొల్లక యాతన పెట్టబడే శూరకార్యము కొరకు సిద్ధపడాలి. మేము దేవుని వలన శూరకార్యాలు చేస్తాం అన్నాడు దావీదు. ఏంటయ్యా శూరకార్యం? ఏమండి, ఎలుగుబంటును సింహాన్ని చీల్చాడు, కొట్టి చంపాడు, సరే బాగానే ఉంది. మరి సౌలు నిన్ను ఎదిరించినప్పుడు, అబ్షాలోము నీ మీద తిరుగుబాటు చేసినప్పుడు అడవులు పట్టుకొని తిరగలా? అది విశ్వాసమే. సౌలు చేత తరమబడుచు కన్న కొడుకు చేత కుట్రకు బలైపోయి ఎదురు తిరిగి, ఆ కన్న కొడుకే ఎదురు తిరిగి దావీదును కుట్రకు బలి చేసినప్పుడు ప్రాణభయంతో అడవుల్లో సంచరిస్తూ దేవుని సంకల్ప ప్రకారమైన సేవ దావీదు చేశాడు. ప్రభునందు ప్రియులారా, రానున్నది గడ్డు కాలము, రానున్నది శ్రమల కాలము, రానున్నది పరీక్షా కాలము, రానున్నది మీరు ప్రాణభయముతో సంచరిస్తూ తిరిగా తిరిగి సేవ చేయాల్సిన కాలం రాబోతుంది. టైం దగ్గరికి వచ్చేసింది.